నమస్కారం. ముందుగా PS VGR NEWS ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
జై శాకాహార ర్యాలీకి.
ధర్మో రక్షతి మానవుల ఆహారం మహిమాన్వితాహారం, కమ్మనైన ఆహారం, కలతలు లేని ఆహారం.
బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు.
బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు.
బలుల రక్త తర్పణాలతో
ఆ బ్రహ్మకు ఏ పని లేదు. బలులు రక్త తర్పణాలతో ఆ బ్రహ్మకు ఏ పని లేదు.
ఆత్మశుద్ధి చేసుకుంటే అంతే చాలు వినరండి.
మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి.
మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి.
జై శాకాహార జగత్కి.
శాకాహారానికి.
జై.
మాంసాహారం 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 జీవహింస జీవహింస జయ హో మహాకరుణకి, జయ హో పత్రి మహారాజ్కి.
పాపాహారం. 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 మహాపాపం. మహాపాపం. జై.
అహింస
పరమో ధర్మః.
ఎవరి పట్ల?
మూగ జీవాల పట్ల.
ఎవరి పట్ల?
మూగ జీవాల పట్ల.
దయచేసి సొసైటీ మూమెంట్ మన వద్దకు వచ్చి, మన ఇంటి ముందుకు వచ్చి ప్రతి ఇంటి తలుపు తట్టుతుంది. దయచేసి ఇకనైనా మాంసం మానుకుందాం. జబ్బులు. ఏ డాక్టర్ దగ్గరికెళ్ళినా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇలాంటి అనేక రకమైన రోగాలను బారి నుంచి మనం రక్షింపబడాలంటే దయచేసి మాంసం మానండి.
నమస్తే మాస్టర్స్. ఈరోజు వెంకటగిరిలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తున్నాం పిరి- పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో. ఈ మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి వ్యక్తి శాకాహారం తీసుకోవాలి. ఇందులో భాగంగా పోలేరమ్మ జాతర సందర్భంగా ఇక్కడ ఎంతో జంతు బలులు జరుగుతాయి. ఆ జంతు బలులు అందరూ ప్రతి ఒక్కరూ ఆపేయాలని మరి ఆ, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ తరపున ఈ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. మనుషుల యొక్క ఆహారం శాకాహారం, మానవులు శాకాహారమే తీసుకోవాలి అని గత నలభై సంవత్సరాలుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్తూ ఈరోజు కొన్ని కోట్ల మందికి శాకాహారాన్ని అందించారు. శాకాహారాన్ని మరి ప్రోత్సహించారు. శాకాహారంగా తీసుకుంటూ ఎంతో మంది శాకాహారులుగా మారారు మిత్రులారా. సో మానవుల ఆహారం శాకాహారం. సో రే- శాకాహారం తీసుకుంటేనే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఎందుకంటే మానవులకి మాంసం తినేదానికి అర్హత లేదు.
Hello hello
మాంసం తినేది కొన్ని రకాల జంతువులు మాత్రమే.
hello hello.
ఆ రకాల జంతువులు కూడా వాటికి కోర పండ్లు ఉంటాయి, అవి నాలుకతో నీళ్లు తాగుతాయి.
మాంసాహారం మానే రోజు మానవులంతా శాకాహారులు కావాలి.
కేవలం శాకాహారం కోసమే నిర్మితమై ఉంది. సో దీనిని మరి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వెంకటగిరి పిరమిడ్ మాస్టర్ల సహకారంతో, ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన మాస్టర్స్ సహకారంతో ఈ శాకాహార ర్యాలీని ఇక్కడ అందరికీ తెలియజేస్తున్నాము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే వరల్డ్ పీస్. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా జీవించాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలి. దానికి మొట్టమొదటి అడుగు మిత్రులారా శాకాహారం, తర్వాత ధ్యానం. ఈ రెండింటిని అవేర్నెస్ కల్పించుకుంటూ పోలేరమ్మ తల్లి జాతరలో కూడా మరి అమ్మవారికి జంతు బలులు ఆపేసి చక్కగా మరి ఆ, ఆ, ఏదన్నా పొంగల్లో ఇలాంటివి నైవేద్యంగా సమర్పించాలని, ఆ మూగజీవుల్ని చంపకూడదని ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నాం. Thank you very much masters. Thank you, thank you.
Yeah.